అలసంద వడలు తయారు చేసే విధానము: ముందుగా అలసంద బ్యాళ్ళన్నింటినీ కడుక్కోవాలి. కడిగిన తర్వాత జార్ తీసుకొని అందులోకి అలసంద బ్యాళ్ళను వేసుకోవాలి. కొద్దిగా నీరు పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. మిక్సీకి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, కొద్దిగా సోడా పొడి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకోవాలి. అందులోకి నూనె వేసుకోవాలి. బాగా నూనె వేగిన తర్వాత ఇలా వడలని వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత పక్కకి తీసుకోవాలి. అలసంద వడలు రెడీ.